హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి సపోటా చెట్టు పిందెలు వచ్చాయి, చూస్తున్నారుగా. మరి చెట్టు వచ్చేసి అయితే రీప్లాంట్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇదివరకు ఎండాకాలంలో ఉండేది చెట్టు, ఇదివరకు 1 ఇయర్ అయిపోయిందండి చెట్టు వచ్చేసి అయితే. కానీ అప్పుడు రీప్లాంట్ చేస్తామంటే ఇంకా వర్షాకాలం వచ్చినాక చేస్తామని అట్లా పక్కనే పెట్టానండి. చెట్టు వచ్చేసి చూడండి, కవర్ అంతా పోయింది వర్షాలకు. చూస్తున్నారు కదా, వర్షాలకంతా కవర్ పోయి ఎయిర్ అనేది బయటకు వస్తుంది. అందుకనేసి రీప్లాంట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకా ఇది తీసేయాలి, కవర్ గిన్నె తీసేసి. వర్షానికి అంతా ఇలా అయిపోయింది ఫ్రెండ్స్, కవర్ అంతా పోయింది, మట్టి అంతా పోయింది, సాయిల్ వచ్చేసి చూడండి ఇలా అయిపోయింది. ఇంకా దీన్ని రీప్లాంట్ చేస్తే ఏదైనా బాగుంటుంది కదా, ఇప్పుడు వర్షాకాలం కదా, అట్లానే ఆపాను. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రీప్లాంట్ అయితే చేద్దామండి. చెట్టు వచ్చేసి చూస్తున్నారు కదా, చిన్న చెట్టే అండి, కానీ ఇలా పూత కాయ పిందె అయితే పడిందండి. చూస్తున్నారుగా. ఇంకా దీన్ని ఇలానే వదిలేస్తే ఇంకా వర్షాకాలం కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వర్షాకాలం వస్తుందని చెట్టునైతే ఇలానే కవర్లోనే ఉంచేసానండి. ఇప్పుడు ఇదైతే తీసేయాలి. చూస్తున్నారు కదా, మొదలు వచ్చేసి ఎలా ఉందో, ఏరు వచ్చేసి చూడండి. తొట్టె అనేది ఉంటే ఇంకా ఇది కూడా బలంగా ఉండేది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత ఉంది చెట్టు వచ్చేసి. చెట్టుకి అనేది పూత ఉంది ఫ్రెండ్స్, పూతకాయ అనేది ఉంది. చిన్న చెట్టు అయినా కూడా మనకు చూస్తున్నారు కదా, వర్షం పడి మొత్తం సాయిల్ అనేది అంతా వెళ్ళిపోయి వేర్లు అనేది బయటకు వచ్చాయి. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఇప్పుడు రీప్లాంట్ అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇంకా ఈ డబ్బాలోనైతే చూడండి ప్లాంట్ అయితే ఇందులోనైతే రీప్లాంట్ చేస్తాను. ఇంకా సాయిల్ వచ్చేసి అయితే ఇలా చేశానండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్లాంట్ అయితే తీసాను వేర్లతోని. చూస్తున్నారు కదా, ఇంకా ఇదైతే రీప్లాంట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఈ సాయిల్ వచ్చేసి అయితే ఎర్రమట్టి అండి. ఈ చెట్టుది ఉంది కదా ఇక్కడిది కవర్లోది, ఇలా తీసానండి. ఇంకా ఈ టైంలోనే రీప్లాంట్ అనేది చేస్తే కాలానికి అనుకూలంగా మంచిగా ఎదుగుతుందండి చెట్టు వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా, ఎందుకంటే వర్షాలు పడే టైం కదా ఫ్రెండ్స్. ఇంకా వర్షాలు పడేటప్పుడే మనం రీప్లాంట్ అనేటి, ఇంకా ఎవరమైనా కూడా ఎప్పుడైనా ప్లాంట్ వచ్చేసి వర్షం పడేటప్పుడే రీప్లాంట్ అనేది చేస్తేనే మనకు ఇలాగ ఎదుగుతుందండి. చాలా బాగుంటుంది చెట్టు వచ్చేసి అయితే, హెల్తీగా ఉంటుంది. వర్షాలకు మనం రీప్లాంట్ అనేది చేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకా ఇందులోనే ఇలానే కొంచెం అయితే ఎగ్ షెల్స్ అయితే పైన వేస్తున్నానండి. ఇంకేమన్నా వీటికి ఈ బూస్ట్ లాగండి, ఎందుకంటే చాలా మంచిది ఎగ్ షెల్స్ అనేది. చూస్తున్నారు కదా, అంటే ఇది కూడా ఎగ్ అనేది బాయిల్ చేసింది కాదు ఎగ్ షెల్స్, మనం కర్రీకి కొట్టినవి కర్రీ చేసుకుంటాం కదండి ఆ ఎగ్ షెల్స్, ఇంకా ఆమ్లెట్ గిన్నె వేస్తాం కదా అలాంటి వాటి ఎగ్ షెల్స్ అనేటివి మనం ఇలా వేస్తే చెట్టుకు వచ్చేసి కూడా చాలా బలం ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇంకా పైనకి వెళ్ళి కొంచెం సాయిల్ అయితే వేస్తున్నాను. ఇలా రీప్లాంట్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా అయితే రీప్లాంట్ అయితే చేశాను చెట్టు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెట్టు, ఇప్పుడు బాగుంది కదా. రీప్లాంట్ చేసినాక ఈ టబ్లోనైతే వేసాను. ఇదండి రీప్లాంట్ వచ్చేసి ఇలా వేసాను. ఇంకా కొన్ని వాటర్ అయితే వేద్దాం ఫ్రెండ్స్.
అయిపోయింది ఫ్రెండ్స్. రీప్లాంట్ అయితే ఇలా కంప్లీట్ అయింది, చూస్తున్నారు కదా. మరి వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి. నేనైతే రీప్లాంట్ అనేది ఇలా చేశాను ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా ఏదైనా రీప్లాంట్ ఉన్న వాటి అయితే ఇప్పుడు ఉన్న కాలానికి అనుకూలంగానైతే వర్షాలకు రీప్లాంట్ అనేది ఇలా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చెట్టు వచ్చేసి ఇంకా దీనికి ఏ భయం లేదు, ఇంకా మనకు కూడా సేఫ్. ఇలా రీప్లాంట్ చేసాం కదండి, చెట్టు వచ్చేసి అయితే సేఫ్గా ఉందన్నట్టు. చూస్తున్నారు కదా పిందెలు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching అండి.